హాయ్ ఆల్. కుట్టి ఆదిత్య ఇద్దరు ఇక ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఇంటికి రావడం చూసిన సునంద ఒక్కసారిగా కుట్టిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ మనసులో సునంద ఏం మాట్లాడడం లేదంటే సునంద ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి నాకు భయంగా ఉంది. అసలే సునంద ప్రతిమ విషయంలో ఆనంది చేసిన పనికి కోపంగా ఉంది. ఎందుకంటే సునంద ప్రతిమ స్థానంలో ఉంది కాబట్టి ఆ విషయం ఆనందికి తెలియదు కదా. ఇప్పుడు సునంద ఏం చేస్తుందో ఏంటో, ఆనందిని ఏమంటుందో ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది లోపలికి వెళ్తూ ఉంటే ఇక సునంద, రా ఆనంది రా, నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను. నువ్వు చేసిన పనికి నీకు దిష్టి తీయాలి. అయ్యో సమయానికి ఇంట్లో పార్వతమ్మ కూడా లేదే, అయినా పర్వాలేదు నీకు దిష్టి తీయాలి కదా అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటే అప్పుడే ఇక జీవన గబగబా పరిగెత్తుకుంటూ సునంద దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసిన సునంద, జీవన నువ్వు వెళ్ళి గ్లాస్ వాటర్ తీసుకురా అని అంటుంటే సరే అత్తయ్య గారు అని జీవన లోపలికి వెళ్తూ ఉంటుంది. అయ్యో నిలబడి ఉన్నావా ఆనంది, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, నువ్వు అలా నిలబడకూడదు, కూర్చోవాలి, ఇలా రా అని చెప్పి ఇక ఆనంది తీసుకొని ఇక బలవంతంగా సోఫా మీద కూర్చోబెడుతూ ఉంటుంది. అత్తయ్య గారు అని ఆనంది అంటుంటే ఆనంది కూర్చో ఆనంది అని చెప్పి ఇక బలవంతంగా సోఫా మీద ఆనందిని కూర్చోబెడుతూ ఉంటుంది. ఇక అందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు జీవన వాటర్ తీసుకొని వస్తూ ఉంటుంది. వాటర్ తాగానంది అని చెప్పి అంటుంటే అత్తయ్య గారు కేసు కోర్టులో అని చెప్తూ ఉంటే అవన్నీ తర్వాత ఆనంది, నువ్వు ముందు వాటర్ తాగు అని చెప్పి ఇక బలవంతంగా వాటర్ తాగమని అంటూ ఉంటే ఇక ఆనంది వాటర్ తాగుతూ ఉంటుంది. ఇక తాగేసి సునంద వైపు చూస్తుంటే తాగావా వాటర్ తాగావా ఆనంది అని చెప్పి ఇక ఆనంది చేతిలో ఉన్న గ్లాస్ని పక్కకు పెడుతూ ఉంటుంది. ఆనంది నీకు ఎప్పుడైనా నేను కథ చెప్పానా? లేదు అత్తయ్య గారు. అయితే ఇప్పుడు నీకు ఒక కథ చెప్పాలని ఉంది సునంద అని చెప్పి ఇక శశికాంత్ ఆపుతుంటే ఏవండి నేను మా కోడలతో మాట్లాడుతున్నాను అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటుంది. ఇక మనసులో చైతన్య ఇదేంటి అమ్మేంటి ఇలా బిహేవ్ చేస్తుంది, అమ్మెందుకు ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య కూడా మనసులో అమ్మేంటి ఇలా చేస్తుంది, అమ్మకి ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన మనసులో ఇదేంటి 50 లక్షలు పోయాయని చెప్పి అత్తయ్య బుర్ర చెడిపోయిందా ఏంటి, అలా చెడిపోకూడదే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ ఆపుతూ ఉంటే, నేను మాట్లాడుతుంది నా కోడలితో, అంటే గ్రేట్ లాయర్తో, అది కూడా కంపెనీ లీగల్ అడ్వైజర్తో. అలాంటి గొప్ప వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మధ్యలో అడ్డుపడతారేంటి, నన్ను మాట్లాడనివ్వండి అని అంటూ ఉంటుంది. ఇవన్నీ విన్న ఆనంది ఒక్కసారిగా లేచి నిలబడి, అత్తయ్య గారు మనం కేసు ఓడిపోయాం అత్తయ్య గారు అని అంటుంటే ఇక సునంద, ఇవన్నీ నేను చేస్తుంది కేసు గెలుస్తున్నానని చెప్పి అనుకుంటున్నారా అని నవ్వుతూ, లేదు నాకు అన్నీ తెలుసు, ఈ కేసు ఓడిపోయారని అన్నీ తెలుసు, మనం కేసు ఓడిపోయా, 50 lakhs fine పడింది, ఇది మాత్రమే పోయిందా, మన ఇంటి పరువు పోయింది, అంతకన్నా విలువైంది ఏం పోయిందో తెలుసా, కంపెనీ మీద ఉన్న నమ్మకం పోయింది, షేర్ హోల్డర్స్ అలాగే కంపెనీకి నమ్మకంగా పనిచేస్తున్న వాళ్ళ నమ్మకం కూడా పోగొట్టావు, ఇదంతా నీ వల్ల జరిగింది అని అంటుంటే ఇక ఆనంది అత్తయ్య గారు అని చెప్తుంటే, అత్తయ్య కాదు, సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీగా మాట్లాడుతున్నాను, నా కంపెనీకి లీగల్ అడ్వైజర్తో మాట్లాడుతున్నాను, నేను లాయర్తో మాట్లాడుతున్నాను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే మీకు అందరూ సునంద వైపే చూస్తూ ఉంటారు. నోటీస్ వచ్చినప్పుడే చెప్పాను ఎవరైనా సీనియర్ లాయర్ని చూద్దామని, కానీ నువ్వేమన్నావు, అత్తయ్య గారు నేను సాక్ష్యాధారాలు సంపాదిస్తాను, ఈ కేసుని ఎలాగైనా గెలుస్తానని చెప్పావు. నీ మాటకి కొంతమంది నీ వైపు వంత కూడా పాడారు. పోనీలే సరేలే, ముందు నువ్వు ఫ్యాక్టరీకి ఒకసారి గెలిచావని చెప్పి నీ మీద నమ్మకంతో నేను ఈ కేసు నీకిస్తే నువ్వేం చేశావు, నా పరువుని ప్రతిష్టని కోర్టులో పోగొట్టావు, కంపెనీ పేరుని దిగదార్చావు అని అంటుంటే, అది కాదు అత్తయ్య గారు అని చెప్తుంటే, నా దగ్గరున్న ఆధారాలు ప్రూఫ్స్ ఎట్లా పోయినాయో నాకు సమజైతలే అత్తయ్య గారు అని అంటుంటే, ఆ పరువులు బాధ్యతలు అన్నీ నువ్వు సంపాదించుంటే నీకు అర్థమయ్యేది, నా స్థానంలో ఉండి ఆలోచిస్తే అప్పుడు మీకు అర్థమయ్యేది. ఇవేపి మీరు సంపాదించలేరు కదా, కొడుకులకి కోడళ్ళు అయిపోయారు కాబట్టి మీ ఇంట్లో ఉన్నారు, కానీ ముందు నుంచే ఇవన్నీ సంపాదించి ఇక్కడ ఉన్నాయి, వీటి విలువ మీకు తెలియట్లేదు అని చెప్తుంటే ఇక బాధతో ఆనంది అలానే చూస్తూ ఉంటుంది.
ఇప్పుడు నేను మాట్లాడుతుంది అత్తయ్యగా కాదు, కంపెనీ ఎండీగా మాట్లాడుతున్నాను. లీగల్ అడ్వైజర్గా కంపెనీ నువ్వు గెలిపించాలి. కానీ అన్ని ఆధారాలు సాక్ష్యాలు ఉన్నా సరే నువ్వు కేసుని ఓడించావు. నువ్వు ఈ కేసుని గెలిపించకుండా ఆధారాలు సాక్ష్యాలు పోగొట్టుకొని ఆధారాలు సాక్ష్యాలు పోగొట్టి ఈ కేసుని ఓడిపోయేలా చేశావు. నీలాంటి చేతగాని మనిషిని నేను నా కంపెనీ లీగల్ అడ్వైజర్గా నేను ఉంచుకోలేను అని అంటుంటే ఒక్కసారిగా ఆనంది షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అది విన్న ఆదిత్య ఒక్కసారిగా అమ్మ అని చెప్పి అంటుంటే, నా బాధ లక్షలు పోయాయని కాదురా, లక్షల విలువైన రెప్యుటేషన్ పోయిందనే నా బాధ. అందుకే నేను ఎండీగా ఒక డెసిషన్ తీసుకున్నాను. ఆనందిని లీగల్ అడ్వైజర్గా పోస్ట్ నుంచి డిస్మిస్ చేస్తున్నాను అని చెప్పడంతో ఆనంది, ఆదిత్య అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఆది, ఆనందిని డిస్మిస్ చేస్తున్నట్టు అందరికీ తెలిసేలా, ఆఫీస్ వాళ్ళకి తెలిసేలా గ్రూప్ మెయిల్ పెట్టు అని చెప్పి అంటుంటే ఇక ఆనంది అత్తయ్య గారు అని చెప్పి అంటుంటే, నేను డెసిషన్ తీసుకున్నాను, నా డెసిషన్కి తిరుగులేదు అని చెప్పి అంటుంటే ఇక ఆనంది బాధపడుతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక జీవన సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. అది విన్న శశికాంత్ మరి లీగల్ అడ్వైజర్గా ఎవరుంటారు అని అంటుంటే, ఈ రోజు నుంచి కంపెనీకి లీగల్ అడ్వైజర్ జీవన అని చెప్పడంతో జీవన ఒక్కసారిగా ఆనందపడుతూ చూస్తూ ఉంటుంది. తను లీగల్ అడ్వైజర్ ఏంటి అమ్మ అని చైతన్య అంటుంటే, తను కూడా ఒక లాయరే కదా, తను కూడా కంపెనీకి ఒక మెంబరే కదా, అందుకే తనని లీగల్ అడ్వైజర్గా పెట్టాను, తనకి కంపెనీ గురించి అన్నీ తెలుసు అని అంటుంటే ఇక చైతన్య తెలియడం ఒక్కడే ముఖ్యం కాదమ్మా, అయినా సరే తన అబిలిటీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పడంతో ఇక జీవన thank you అత్తయ్య గారు, మీరు నన్ను గుర్తించారు, thank you very much అత్తయ్య గారు అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటుంది. అది అలాగే జీవనని అపాయింట్ చేస్తున్నట్టు మెయిల్ కూడా పెట్టు అని అంటూ ఉంటుంది. ఏదో చేస్తానని గొప్పలు చెప్పే వాళ్ళకంటే ఏదో చేయాలని చెప్పి తాపత్రయపడే వాళ్ళే ఎంతో ఇంపార్టెంట్ అని అంటూ ఉంటుంది. చూడు జీవన, ఇప్పుడు నువ్వు లీగల్ అడ్వైజర్వి. మనం పోగొట్టుకున్న రెప్యుటేషన్, మర్యాద అంతా ఇప్పుడు ఎలా సంపాదించాలో, వాళ్ళ నమ్మకం ఎలా గెలుచుకోవాలో అది నువ్వు ఆలోచించు. ఆ నమ్మకాన్ని నేను నిలబెడతాను అత్తయ్య గారు. ఆ నమ్మకంతోనే మీకు ఈ బాధ్యత అప్పచెప్పాను. బీ కేర్ఫుల్ అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటుంది. ఇక శశికాంత్ మనసులో ప్రతిమ మీద ఆనంది చేసిన పనికి సునంద ఇలా పగ తీర్చుకుందన్నమాట.
అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద వెళ్తూ ఉంటే ఇక జీవన సునందని ఆపి, అత్తయ్యగారు అది లీగల్ టీంలో అసిస్టెంట్గా నేను కొత్త పర్సన్ని తీసుకోవాలనుకుంటున్నాను, ఎవరిని అని చైతన్య అంటుంటే అది అలేఖ్యని అని చెప్పడంతో చైతన్య తనేమైనా లా చదివిందా అని అంటుంటే లీగల్ టీమ్ అసిస్టెంట్గా ఉండడానికి లా చదవాల్సిన అవసరం ఏం లేదు, తనకి బిజినెస్ తెలుసు, బిజినెస్ తెలిస్తే చాలు అని అంటుంటే అదేంటి అసిస్టెంట్గా చైత్ర ఉంది కదా, చైత్రనే ఇప్పుడు అసిస్టెంట్గా ఉంది కదా అని సునంద అంటుంటే చైత్ర రిజైన్ చేసింది అని అంటుంటే అది నేను యాక్సెప్ట్ చేయలేదు, నువ్వు యాక్సెప్ట్ చేసినా చేయకుండా తనైతే జాబ్లోంచి రిజైన్ చేసి వెళ్ళిపోయింది కదా, నేను 48 అవర్స్ టైం ఇచ్చాను, మన కంపెనీని వదులుకొని వెళ్ళిపోయిన మనిషికి మనం టైం ఇవ్వడం ఏంటి అని అంటుంటే జీవన అని ఇక ఆనంద్ చెప్తుంటే జీవన చెప్పిందే కరెక్ట్, మన కంపెనీని వదులుకోవాలన్న మనిషికి మనం టైం ఇవ్వకూడదు, జీవనని తన ఇష్టం వచ్చిన అసిస్టెంట్ని చూసుకునే రైట్ తనకుంది అని చెప్పి ఇక సునంద అంటుంటే ఇక ఆనంది ఏం చేయలేక అలానే చూస్తూ ఉంటుంది. ఆనందికి పని నుంచి విశ్రాంతి ఇవ్వండి అని చెప్పి ఇక సునంద ఆనందిని చూస్తూ అంటూ ఉంటే ఇక ఆనంది బాధపడుతూ ఉంటుంది. ఇక సునంద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శశికాంత్ మనసులో సునంద నువ్వు కోపంలో నువ్వు ఏం చేస్తున్నావో నీకే అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన ఆనందిని చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. బావగారు కొత్తగా లీగల్ టీంలో అపాయింట్ అయిన నాకు ఆల్ the best చెప్పరా అని అంటుంటే ఆల్ the best జీవన అని ఆదిత్య అంటూ ఉంటాడు. పని అంటే ఒక రెప్యుటేషన్లా కాదు, బాధ్యతలా తీసుకోవాలి అని అంటుంటే బాధ్యతగా ఉన్నాను కాబట్టి నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు చేతు అని చెప్పి ఆనంది వైపు చూస్తూ అంటూ ఉంటుంది. ఇక ఆనంది జీవనకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటుంది. ఏ డిసిషన్ తీసుకున్నా అందరితో మాట్లాడి తీసుకో అని అంటుంటే కానీ నీలా నేను ఇంటి పరువుని కోర్టులో పోగొట్టనులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక చైతన్య ఆదిత్యతో ఏంటన్నా ఇది ఇలా జరిగింది అని అంటుంటే కొన్నిసార్లు నిజాయితీ కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎప్పటి వరకు అంటే తను ఆ నిజాయితీని నిరూపించుకునేంత వరకు అని చెప్పి ఇక ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చైతన్య జీవనకి లీగల్ అడ్వైజర్ పోస్ట్ ఇవ్వడం అంటే కళ్ళు తాగిన కోతికి డ్రైవ్ చేసినట్టే, పాపం వదిన ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది సునంద చెప్పిన మాటలు అన్ని గుర్తు చేసుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఆనంది అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక ఏడుస్తున్న ఆనందిని కన్నీరు తుడిచి, ఓడిపోయిన వాళ్ళు ఏడవాలి, ఓడిపోవాలని గెలిచిన వాళ్ళు కాదు అని చెప్పి అంటుంటే ఇక ఆనంది, నేను ఓడిపోయాను ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ నువ్వు ఓడిపోలేదు ఆనంది, నీ ఓటమికి కారణం నువ్వే. ఎవరైనా నిన్ను ఓడిస్తే అప్పుడు నువ్వు ఓడిపోయేదానివి. నువ్వు జాగ్రత్తగా లేకపోవడం వల్లే నువ్వు ఓడిపోయావంటే అది ఓటమి కాదు, మరోసారి నువ్వు గెలిచినట్టు అని చెప్తుంటే ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ డిసిషన్కి నేను అడ్డు చెప్పలేను, ఎందుకంటే బిజినెస్ వేరు, బంధాలు వేరు. అందరూ 50 లక్షలు ఫైన్ కట్టి అదే ఓడిపోయినట్టు అనుకుంటున్నారు, కానీ అది ఓటమి కాదు, నీకు గెలిచే అవకాశం ఉంది. మనం ఫైన్ కట్టే లోపలే నువ్వు గెలుస్తావని, మళ్ళీ కేసుని నువ్వు నిరూపించుకుంటావనే నమ్మకం నాకుంది అని అంటుంటే, అనుకుంటే అవుతుందా ఆదిత్య గారు? నువ్వు అనుకుంటే అవుతుంది ఆనంది. ఎవరైతే నిన్ను కంపెనీ లీగల్ టీం నుంచి పంపించారో వాళ్ళే నిన్ను మళ్ళీ ఈ పోస్ట్కి అపాయింట్ చేసుకునేలా, మళ్ళీ నిన్ను స్వాగతించి ఈ పోస్ట్ని జాయిన్ చేసుకునేలా నువ్వు చేయాలనుంది అని అంటుంటే, అవన్నీ జరగాలని నేను కూడా అనుకుంటున్నాను ఆదిత్య గారు, అనుకుంటే జరుగుతుంది. నువ్వు ఓడిపోయింది వాదనలోనే, నువ్వు సంపాదించిన సాక్ష్య ఆధారాలు పోగొట్టుకొని నువ్వు ఓడిపోయావు. అవి ఎలా పోయాయి, ఎందుకు పోయాయి, ఎప్పుడు పోయాయో నేను అడగను, కానీ నువ్వు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి నువ్వు ఈ కేసుని గెలిపిస్తావని నమ్మకం నాకుంది, భర్తగా అది నా కోరిక అని చెప్తుంటే ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. ఆ రోజు నోటీస్ వచ్చినప్పుడే అమ్మ చెప్పింది వేరే సీనియర్ లాయర్కి ఈ కేసు అప్పచెప్తా అని, కానీ నువ్వు నమ్మకంతో ఈ కేసును గెలుస్తానని చెప్పావు కదా, అందుకే అమ్మ కోపంతో అంతలా నిన్ను తిట్టింది. నేను కూడా ఏమనలేకపోయానంది, ఎందుకంటే ఇదంతా వాళ్ళు సంపాదించిందే, వాళ్ళు సంపాదిస్తే చూసాం అంతే, కానీ మనం గెలిపియాలి, కానీ ఇలా పోగొట్టే హక్కు మనకు లేదానంది అని చెప్తూ ఉంటే ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు మళ్ళీ గెలుస్తావని నమ్మకం నాకుంది, నువ్వు అందరినీ అర్థం చేసుకుంటావని నమ్మకం ఉంది అని చెప్పి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆనంది మనసులో మీరు ఎన్ని చెప్పినా సరే ఈ బాధ అయితే పోదు కదా, ఇక్కడ నాకే ఎలా ఉంటే అక్కడ అమ్మ నాయనకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ సీను పద్మమ్మతో అమ్మాడి ఈ కేసు ఓడిపోయింది అత్త, కానీ ఎలా ఓడిపోయిందో తెలియడం లేదు, ఆ ఆధారాలు ఎలా పోయాయో ఏంటో అని అంటుంటే, మంచిగా సంపాదించిన ఆధారాలు ఎలా పోతాయిరా అని అంటుంటే, ఏమో అత్త నాకు తెలియదు, అమ్మడి జాగ్రత్తగానే అవి పెట్టింది, కానీ ఎలా పోయాయో ఎవరు తీశారో కూడా తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు సీను. ఈ సాక్ష్యాధారాలు పోవడానికి ఎవరో కారణం అనిపిస్తుంది అని సింహాద్రి అంటూ ఉంటే అప్పుడే కాలేకే వస్తూ ఉంటుంది. నీ పెళ్ళాం ఎక్కడికి పోయిందిరా అని పద్మమ్మ సీనుతో అడుగుతూ ఉంటే, ఆఫీస్కి పోయింది అత్త అని చెప్పి అంటుంటే, గదే మాట నేను అడుగుతాను ఉండు అని చెప్పి ఇక అలేఖ్యతో అడుగుతూ ఉంటుంది. అలేఖ్య ఎక్కడ పోయినావే అని అంటుంటే, కోర్టుకు వెళ్ళాను. చూసావారా, ఇక్కడ జరుగుతున్న కథలు వేరు, అక్కడ జరుగుతున్న కథలు వేరు, మన చుట్టూ ఉన్న వాళ్ళే ఇదంతా చేస్తున్నారు అని అంటుంటే, ఏంటి పెద్దమ్మ నన్నేదో అంటున్నావు, అదేం లేదు, నువ్వు కోర్టుకెందుకు పోయావు అని అంటుంటే, జీవన పిలిచింది కాబట్టి పోయాను. జీవన పిలిస్తే పోతావా? అవును, నేను ఆ కంపెనీకి ఎంప్లాయీని కాబట్టి పిలిస్తే వెళ్ళాలి కదా. ఆ రోజు కూడా నువ్వు స్వీట్ బాక్స్తో ఇంటికి వచ్చావు, మరి ఈ రోజు కూడా అలానే వస్తున్నావు అంటే ఆ రోజు జీవన ఇచ్చింది కాబట్టి స్వీట్ బాక్స్ తీసుకొని ఇంటికి వచ్చాను, ఈ రోజు పిలిచింది కాబట్టి వెళ్ళాను, అదేదో నేనే ఆధారాలు పోగొట్టినట్టు మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే సింహాద్రి బిడ్డను లోనికి పో అని అంటుంటే ఇక అలేఖ్య వెళ్తూ ఉంటుంది. ఆనంది ఓడిపోవడానికి కారణం జీవననే, ఆనంది ఓడించాం, ఇప్పుడు ఆనందిని నేను ఆదిత్యకి దూరం చేస్తాను, ఎలాగైనా సరే ఆదిత్యని దక్కించుకుంటాను, అదే ప్లాన్లో నేను ఉంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సింహాద్రి బిడ్డకేం తెలియదే అని అంటుంటే, అంతా అయిపోయినాక మనం ఎవరినైనా అంటామయ్యా అని పద్మమ్మ అంటూ ఉంటే, మనమే ఇంత ఇక్కడ బాధపడుతుంటే బిడ్డ అక్కడ ఎంత బాధపడుతుందో అని సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక ఆనంది, ఏరా చిట్టి, ఒక ఓటమితో పదవి పోతుందా? నా లీగల్ అడ్వైజర్ పోస్ట్ పోయింది, పోతే పోయింది, ఆ లీగల్ అడ్వైజర్ పోస్ట్ జీవనకు వచ్చింది, జీవన ఆ బాధ్యతని కాపాడుకుంటే ఇంకా హ్యాపీనే, కానీ నేను ఇంకా ఓడిపోలేదురా, కేసు ఓడిపోయిన బాధలో నేనుంటే జీవన అలేఖ్య కేఫ్ దగ్గర ఏం చేస్తురు, వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు ఎందుకు, అసలు ఆధారాలు ఎలా పోయాయో ఎవరు తీశారో కూడా తెలియదు అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది లంగావోణి గెటప్లో వస్తూ ఉంటే ఇక అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.